శ్రీ రామకృష్ణ వారు మోనే బోనే కొనే అంటే మనసులో ఏకాంతంగా మరియు ఒక మూలలో ఆధ్యాత్మిక సాధనలు జరపాలని తరచూ చెప్పేవారు. అలాంటి పరిస్థితులను తీర్చడానికి మనకు దగ్గరలో yadadri bhuvanagiri అనే రామకృష్ణ ఆశ్రమం ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో దట్టమైన అడవి మరియు సరస్సులతో, వ్యక్తిగత కుటీరాలు మరియు నిర్మలమైన ఆలయంతో సాధన చేసుకోవడానికి మన జంట నగరాల్లోని తెలుగు ప్రజలకు ఒక కీసర ఆధ్యాత్మిక సాధకులకు ఆసరా అనే విధంగా తీర్చిదిద్దబడింది. మనం ఈ ప్రాంగణంలో ఇప్పుడు చూస్తున్న దారి మనల్ని రామకృష్ణ టెంపుల్కి తీసుకువెళ్ళే దారి. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన రోడ్లతో, చక్కటి అంబియన్స్తో మనం ఈ పచ్చటి ప్రకృతి ఒడిలో సాధన చేసుకోవడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీ అందరికీ అర్థమయ్యి ఉండొచ్చు. ఇక్కడి నుంచి అందమైన కొటేషన్స్ అలా ప్రతి దగ్గర మనకు ఉంటాయన్నమాట. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ వాతావరణంలో ఆధ్యాత్మికంగా సహజ సిద్ధంగా మనకు ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవసరమైనటువంటి ప్రకృతి రమణీయత ఈ ఆశ్రమం యొక్క సొంతం. ఈ ఎల్లోయిష్గా కనిపించే కుటీరాలన్నీ కూడా సాధకులకు కోసం ఏర్పాటు చేయనబ చేయబడినటువంటి కుటీరాలు. ఇందులో ఇద్దరు చొప్పున ఒకరి చొప్పున ఉంటాయి. ఒకసారి వెళ్ళి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆ కుటీరాల్లో వాటిని ఎలా ఉంటాయి, ఏం కథ అనేది చూద్దాం. సో ఒకటి మనం డెమోగా ఓపెన్ చేసి చూద్దాం. ఇలా రూమ్ తీస్తే అందులో మనకి ఈ విధంగా అందమైన అలంకరించబడినటువంటి వాల్స్తో, మంచి మంచాలతో, అటాచ్డ్ బాత్రూమ్తో, అదేవిధంగా విశాలమైనటువంటి ప్రాంగణం ఉంటుంది, మంచి వెంటిలేషన్. అదేవిధంగా ఈ కుటీరం కూడా మొట్టమొదటిసారిగా ఆశ్రమం స్థాపించబడినప్పుడు ఏర్పాటు చేయబడింది. ఇప్పుడు మనం టెంపుల్కి బయట ఉన్నటువంటి వాతావరణాన్ని చూస్తున్నాం. ఇక్కడ పురుషులకు స్త్రీలకు వ్యక్తిగతంగా వేరువేరుగా మూత్రశాలలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇది కార్ పార్కింగ్. ఈ పార్కింగ్ విశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. అదేవిధంగా కూర్చొని సాధకులు సేద తీరడానికి అందమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి ఒక పార్క్ మాదిరి ఎక్కడ చూసినా పచ్చతోరణం కట్టినట్టుగా ఉంటుంది. అది చూస్తున్నది రామకృష్ణ మిషన్ మెయిన్ ఆఫీస్ అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఇది మనం ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తున్నాం. ఈ మెయిన్ గేట్ నుంచి మనం టెంపుల్లో ఈ ఆశ్రమానికి ఆధారభూతమైనటువంటి శక్తిజన కేంద్రమైనటువంటి టెంపుల్లోకి వెళ్తున్నాం. చాలా నిశ్శబ్దతతోటి శ్రీచక్ర ఆకారంలో ఉండే ఈ టెంపుల్లో ప్రశాంతతకు మారుపేరుగా సాధకులందరూ చాలా సైలెన్స్ తోటి అది చూస్తుంది రామకృష్ణ వారి మెయిన్ ష్రైన్ అన్నమాట. ఇక్కడ ప్రశాంతత గూడు కట్టుకుందా అన్నట్టుగా ఉంటుంది. టెంపుల్లో కూర్చోగానే సహజ సిద్ధంగా మనం ధ్యానంలోకి జారుకుంటాం. విధంగా స్వామీజీలు చేసే సత్సంగాలు, అదేవిధంగా సాధకులు చేసుకునే స్తోత్ర పాఠాలు, జపము మరియు ఆధ్యాత్మికత సాధనలన్నిటికీ కూడా ఈ టెంపుల్ చాలా చక్కగా రూపొందించబడింది. ఈ టెంపుల్కి ఉన్న ప్రాధాన్యత ఏంటిదంటే, స్వామి రంగనాథానందజీ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆ టెంపుల్ ఈ ఈ కీసర ఆశ్రమానికి వచ్చి ఒక రాయి మీద ఆయన కొద్దిసేపు జపం చేసుకోవడంలోకి జపం చేసుకోవడం జరిగిందనమాట. అలా సహజ సిద్ధంగా ఆయన ఆధ్యాత్మికత ఏకాగ్రత కుదరడంతో ఆయన ఈ ప్లేస్లోనే ఒక గుడి కట్టాలని చెప్పారు. సో ఆ టెంపుల్ కూడా ఆయన ఎక్కడైతే ధ్యానం చేసుకున్నాడో, ఎక్కడైతే ఆయన ధ్యానంలోకి జారుకున్నాడో దాన్ని అక్కడ ఆ టెంపుల్ నిర్మించబడింది. ఇప్పుడు మనం ఈ ఆశ్రమాల్లో ఉన్నటువంటి పచ్చని వాతావరణాన్ని, అదేవిధంగా అడవిని తలపించేటువంటి సహజ సుందరమైన ఆధ్యాత్మిక వారసత్వమైనటువంటి మనమందరం మునులు తపస్సు చేయడానికి అడవికి వెళ్ళేవాళ్ళు. మనం తపస్సు చేయడానికి ఏ అడవికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ ఆశ్రమంలో సహజ సిద్ధంగా ఆధునిక వసతులతోటి సనాతనమైన మార్గాల్లో మనం చక్కగా ఆధ్యాత్మిక సాధన చేసుకోవచ్చు. ఇలా ఇంకా కొద్దిగా లోపలికి వెళ్తే మనకు దట్టమైన అడవిని తలపించేటువంటి అడవి కనిపిస్ అడవి కనిపిస్తుంది చక్కని చెట్లతో.
పలు రకాలమైనటువంటి పశుపక్షాదులతో చక్కటి వాతావరణంలో మనసుని హత్తుకునే అటువంటి వాతావరణం సహజ సిద్ధంగా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తూ ఉంటే అన్ని రకాల ఇక్కడ రామలింగేశ్వర అనే ఒక చిన్న తోటని కూడా, పూల తోటని కూడా స్వామివారికి పుల్లంగి సేవ కోసం నిర్మించారు. ఇలా రాళ్లతోటి అందమైన రాళ్ల మధ్యలో మనం సహజ సిద్ధంగానే ప్రకృతి రమణీయతను ఆస్వాదించవచ్చు. ఇది టెంపుల్కు ముందున్నటువంటి వాతావరణం, ప్రాంగణం. భగవంతుని ఏ దారి గుండా అయినా చేరుకోవచ్చు అనడానికి సో టెంపుల్ని నాలుగు వైపుల నుంచి చేరుకో విధంగా టెంపుల్ ముందు డిజైనింగ్ ఉందన్నమాట. చక్కని పూల చెట్లతో ఈ విధంగా ఈ టెంపుల్కు బయట రెండు మనకు హంసలు కనిపిస్తుంటాయి. ఇవి రామకృష్ణ వారు పరమహంస అని గుర్తుగా వాటిని నిర్మించి పెట్టినట్టుండ్రు.